Hi viewers, వెనకాల ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కనుక మీరు హాయ్ అని మెసేజ్ పెడితే చాలు. ఎవరు మీరంటే రైతులు. మీ దగ్గర ధాన్యం ఉంది, ఈ ధాన్యాన్ని అమ్మాలి. Then hi అని పెట్టిన తర్వాత ఆ నెంబర్కి డీటెయిల్స్ వస్తాయి. ఈ డీటెయిల్స్లో ఎక్కడ అమ్ముతారు, ఎంత, ఏంటి అన్నప్పుడు మీరు డీటెయిల్స్ వాళ్ళు ఇచ్చిన ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. అప్పుడు మీ ధాన్యాన్ని తీసుకొని చక్కగా అక్కడ అమ్మేయచ్చు. ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చక్కగా సింపుల్గా ఏమన్నాడంటే, రైతులు ఎవరూ కూడా తమ పండించిన ధాన్యాన్ని అమ్మటానికి ఇబ్బంది పడద్దు, చివరి ధాన్యపు గింజను కూడా కొనుగోలు చేసే బాధ్యత మాది. రైతుకి ఆ కొనుగోలు చేసిన దాని తాలూకు డబ్బులు అందాల్సిన కూడా ఇన్ టైంలోనే ఇస్తాం. సో ఎక్కడ ఎవరూ కూడా తక్కువ ధరలకి బయట వారికి అమ్ముకోవద్దు, మిల్లులకి ఇవ్వద్దు, ప్రభుత్వమే కొనుగోలు చేస్తే ఆ డబ్బు మీకు వచ్చింది అని చెప్పున్నాడు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ నెంబర్ని వినియోగించుకోండి. వాట్సాప్ నెంబర్ హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, డేటా మీకు ఆటోమేటిక్గా వచ్చింది. జస్ట్ చదువుకున్న ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉంటారు కాబట్టి సరిపోతుంది, వాళ్ళే చూసుకుంటారు. ఇక Telangana లో కూడా ఇక్కడ ఉన్న మంత్రులు కూడా చెప్పున్నారు, మేము చివరి ధాన్యపు గింజ కూడా మేమే కొంటాం, బయటకు ఎవరికి అమ్మొద్దని. తర్వాత వాస్తవానికి సన్న బియ్యం రేపు జనవరి నుంచి ఇస్తామని అన్నారు. బట్ రైతులు చెప్పారంటే ఏమనంటే, ఇప్పుడు ఈ సన్న బియ్యం తాలూకు మిల్లులో వేసి ఆడిచ్చామంటే ఒకటి బియ్యం నూకలు అవుతాయి ఎక్కువ, తర్వాత కొత్త బియ్యం కాబట్టి ముద్ద అయిద్ది, ఇబ్బంది అయిద్దండి, కనీసం ఒక 3 నెలలు ఆపండి అని అన్నారట. కాబట్టి రేపు జనవరి నుంచి ఏవైతే Telangana లో సన్న బియ్యం అన్నారో రేషన్ షాపుల్లో, అది ఆపినట్టే. మేబీ ఉగాదికి అయితే అయ్యి ఉండొచ్చు అని నాకైతే అనిపిస్తుంది. అఫీషియల్ ప్రకటన అయితే రావాల్సి ఉంది.